Karthika పూర్ణిమ, అందున ప్రదోషకాలం. ప్రదోషకాలంలో కోటిలింగేశ్వరుడికి ప్రతిరోజు కూడా మనం ప్రదోషకాల అభిషేకాన్ని వీక్షిస్తూ ఉంటాం. ఈరోజు రెండు ప్రత్యేకమైనటువంటి అభిషేకాలు మనకు దర్శించే మహద్భాగ్యం కలగబోతోంది. ఒకటి ప్రాంగణంలో కొలువై ఉన్నటువంటి కోటిలింగేశ్వరునికి ప్రదోషకాల అభిషేకం. రెండు మధ్యప్రదేశ్ ఉజ్జయిని నుంచి వేయించేసినటువంటి మహాకాళేశ్వరుడికి పంచామృతాలు పరిమళ ద్రవ్యాలతో విశేష రీతిలో అభిషేకాన్ని మనం దర్శించుకోబోతున్నాం. అభిషేకానంతరం స్వామివారికి అలంకారం ఉంటుంది. అలంకార విరామం తర్వాత ఉజ్జయిని మహాకాళేశ్వరుడికి భస్మ హారతి ఉంటుంది. ముందుగా ప్రాంగణంలో కొలువై ఉన్నటువంటి కోటిలింగేశ్వరునికి అలాగే మధ్యప్రదేశ్ ఉజ్జయిని మహాకాళేశ్వరునికి పంచామృతాలతో ప్రదోషకాల అభిషేకాన్ని ప్రారంభించవలసిందిగా అర్చక వరేణ్యులను కోరుతున్నాం.
భవే నమః. ఓం నమో భగవతే రుద్రాయ.
ఓం నమో భగవతే రుద్రాయ.
ఓం నం నమస్తే రుద్రమణ్యవ ఉతో దైషవే నమః.
ఓం నం నమస్తే రుద్రమన్యవ ఉతో దైషవే నమః.
నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః.
నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః. యాత యశస్యవతమా శివం బభూవ తే ధనుః శివా శరవ్యాయ తవ తయా నో రుద్రమృడయా యాతే రుద్ర శివా తనో రఘోరా పాపకాసిని తయా నస్తనువాసంతమయా గిరిశందాభిజాకసి యామీశం గిరిహంతహస్తే విపరిశస్తవే శివాంగరత్రదాం కురుమాయుంసే
యాతైషు శివతమా శివం బభూవ తే ధనుః శివా శరవ్యాయా తవ తయా నో రుద్రమృడయా. యా తే రుద్ర శివా తనోరఘోరా పాపకాశిని తయా నస్తనువాశం తమయా గిరిశం దాభిచాకశీః. యామిషం గిరిశం దహస్తే బిభర్షస్తవే శివాం గిరిత్రదాం కురు మాహిగుంసేః పురుషం జగత్. శివేన వచసా త్వా గిరిశాచ్ఛా వదామసి. యథా నః సర్వమిజ్జగదయక్ష్మగుం సుమనాసత్.
సమనాసతో అద్యవోచదక్తా ప్రథమో దేవ్యాభిషకో
అధ్యవోచదతి వక్తా ప్రథమో దేవ్యోభిషక్. అయీగుశ్చ సర్వాన్ జంభయన్ సర్వాస్తయాతు ధాన్యः.
సర్వా తయాతు ధాన్యः असौ యస్తామ్రోర్దవప్రస్య మంగళः ఏ చేమాగం రుద్రాభితో దిక్షసదా సహస్రో why గోహేడీమహే असौ వ్యాపసర్పదీగ్రీవో విలోహితः ఉదయనం గోపాదృశన్నదృశన్నదార్యः ఉదయన విశ్వాభూతాదృష్టో మృణయాతినः నమోస్తరీగ్రీవాయ సహస్రాక్షాయ మీఢుషే సత్వారోహం దేభ్యో కరన్నమః పరమంచ ధన్వనస్త్వమయారాత్రియార్జాం యాశ్చ దేహస్తైషవ పరాదా భగవో వప అవతరస్తగుం సహస్రాక్షశతేషు తే నిశీర్య శల్యానాముఖా శివోనः సమనా భవ విద్యందనకవర్దినో విశల్యో బాణవాగుముద అనేషన్నస్యేషవాపురశలింగతిः యా తే హేతన్మేడిష్టమహస్తే బభూవ తే ధనుః తయా అస్మాన్ విశ్వదస్వ యక్ష్మయా పరిభుజ నమస్తే
असो यस्ताम्रो అరుణోదబభ్రుः సుమంగళः. ये चेमागुं रुद्राभितो दिक्षुशिदा सहस्रशो वैशाखं हेडईमहे. असव्यो वसर्पतिनीलग्रीवो विलोहितः. उतैनं गोपादृशन्नदृशन्निदहार्यः. उतैनं विश्वाभूतानि स दुष्टो मृडयादिनः. नमो अस्तु नीलग्रीवाय सहस्राक्षाय मीडुषे. तथो ये अस्य सत्त्वारोहं तेभ्यो करन्नमः. प्रमुञ्च धन्वनस्त्वभयोरार्त्रियोर्जां याश्च ते हस्तैषवः पराता भगवो वप. अवतत्यधनुस्त्वगुं सहस्राक्षिशते शुधे. निशीर्य शल्यानामुखा शिवो नः सुमना भव. विद्यं नरः कपर्दिनो विशल्यो बाणवागुं उत. अनेशन्नस्येष व आभुरस्य निषङ्गतिः. या ते हेतुर्मेढुष्टमहस्ते बभूव ते धनुः. तया अस्मान् विश्वतस्तमयक्ष्मया परिभुज. नमस्ते వాయుధాయానాదదాయ దృష్టవే ఉభాభ్యాముతదే నమో బాహుభ్యాం తవ ధన్వనే పరితే ధన్వనో హేతురస్మాన్ వృణక్తు విశ్వతః అథో యైషిస్తవారే నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
అధోయస్తవారే అస్మిన్నిదేహితో
నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాం చ పతయే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం పతయే నమో నమః సస్పింజరాయ త్విషీమతే పథీనాం పతయే నమో నమో బభ్లుషాయ వివ్యాధినేన్నానాం పతయే నమో నమో హరికేశాయోపవీతినే పుష్టానాం పతయే నమో భవస్య హేత్యై జగదాం పతయే నమో నమో రుద్రాయ తదావినే క్షేత్రాణాం పతయే నమః సూతాయ హంత్యాయ వనానాం పతయే నమో నమో రోహితాయ స్తపతయే వృక్షాణాం పతయే నమో నమో మంత్రిణే వారిజాకక్షాణాం పతయే నమో భువంతయే వారివస్పదానాం పతయే నమో నమో ఉచ్చైర్ఘోషాయ క్రందయతే పత్తీనాం నమో నమః కృష్ణవీతాయ ధావతే సత్వనాం పతయే నమః.
నమో
నమః సహమానాయ నివ్యాధినా వ్యాధినీనాం పతయే నమో నమః కకుబాయ శంగినే స్తేనానాం పతయే నమో నమో నిశంగినే శుధిమతే తస్కరాణాం నమో నమో వంచతే పరివంచతే స్థాయూనాం పతయే నమో నమో నిచేరవే పరిచరాయారణ్యానాం నమో నమః శృగావిభ్యో నిఘాగుంసభ్యో విశ్వదాం పతయే నమో నమో సుమద్భ్యో నక్తం పతయే నమో నమో ఉష్ణీషినే గిరిచరాయ కులుంచానాం
పతయే పతయే ప్రవృందానాం పతయే నమో నమో ఐషవద్భ్యోదర్వాభ్యశ్చ
నమో నమో నమః తన్వానేభ్యః ప్రతిధానేభ్యశ్చ
వో నమో నమః ఆయశ్చ
జ్యోభిశ్చ వో నమో నమో
స్యద్యో విద్యభ్యశ్చ వో నమో నమః ఆసీనేభ్యః శయానేభ్యశ్చ వో నమో నమః
స్వభ్యో జాగ్రద్భ్యశ్చ వో నమో నమస్తిష్టభ్యో
దావభ్యశ్చ వో నమో నమః
సభాభ్యः సభాపతిభ్యశ్చ వో నమో నమో అశ్వేభ్యో అశ్వపతిభ్యశ్చ వో నమః నమః వ్యాధినీభ్యో విద్యంతేభ్యశ్చ వో నమో గణాభ్యస్తృగణభ్యశ్చ వో నమో నమో గృత్సేభ్యో గృత్సపతిభ్యశ్చ
నమో వో నమో నమో వ్రాతేభ్యో వ్రాతపతిభ్యశ్చ వో నమో నమో గణేభ్యో గణపతిభ్యశ్చ వో నమో నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ వో నమో నమో క్షుల్లకేభ్యశ్చ వో నమో నమో రథిభ్యో రథేభ్యశ్చ వో నమో నమో రథేభ్యో రథపతిభ్యశ్చ వో నమో నమః సేనాభ్యః సేనానిభ్యశ్చ వో నమో నమః సంగ్రహీతృభ్యశ్చ వో నమో నమః సఖ్యభ్యో రథకారేభ్యశ్చ వో నమో నమః కులాలేభ్యः కర్మారేభ్యశ్చ వో నమో నమః
మహద్భ్యः క్షత్రుభ్యः పుంజిష్టేభ్యో
నిషాదేభ్యశ్చ వో నమో నమః ఇషుగురుభ్యో ధన్వగురుభ్యశ్చ వో నమో నమః మృగేభ్యశ్చ వో నమో నమః
విశ్వపతిభ్యశ్చ వో నమః. నమో భవాయ చ రుద్రాయ చ నమః శర్వాయ చ పశుపతయే చ నమో నీలగ్రీవాయ శితికంఠాయ చ నమః కవర్దినే చ వ్యుక్తకేశాయ చ నమః సహస్రాక్షాయ చ శతధన్వనే చ నమో గిరీశాయ చ వివిష్టాయ చ నమో మేడుష్టమాయ చేశుమతే చ నమో హ్రస్వాయ చ వామనాయ చ నమో బృహతే చ వర్షీయసే చ నమో సంవర్ధనే చ నమో అగ్ర్యాయ చ ప్రథమాయ చ నమః ఆశవే చ అజిరాయ చ నమః శీఘ్రియాయ చ శీభ్యాయ చ నమః ఊర్మ్యాయ చ వస్వన్యాయ చ నమః స్రోతస్యాయ చ ద్వీప్యాయ చ నమో జ్యేష్ఠాయ చ కనిష్ఠాయ చ నమః పూర్వజాయ చ పరజాయ చ నమో మధ్యమాయ చ ప్రగల్భాయ చ జగన్యాయ చ బుద్ధ్యాయ చ నమః సోభ్యాయ చ ప్రసర్యాయ చ నమో యామ్యాయ చ క్షేమ్యాయ చ వర్యాయ చ కళ్యాయ చ నమః శ్లోక్యాయ చ అవసాన్యాయ చ నమో వన్యాయ చ కక్ష్యాయ చ నమః శ్రవాయ చ ప్రతిశ్రవాయ చ నమః శుచనే చ అశరథాయ చ నమః శూరాయ చ
వృద్ధాయ చ అభిందతే చ నమో వర్మిణే చ వరోధినే చ
నమో బిల్మినే చ కవచనే చ నమః సుతసేనాయ చ నమో
సుదాయ చ దుందుభ్యాయ చ హరణ్యాయ నమో దృష్టవేద ప్రవృషాయ నమో
దూతాయ.
సత్యసత్వమయ అసతో మా సద్గమయ దివ్యమత్వమయ తమసో మా జ్యోతిర్గమయ నిత్యతత్వమయ మృత్యోర్మామృతంగమయ ఆదిజంగమయ మమ్మాదుకో శివయ.
కణకణము శివగణమై పేరిని తాండవమాడెనురా, నర నరము పంచాక్షర స్వరమై వినుకొని ఆడెరా. ప్రణవ ప్రణవ ప్రణవోద్భవ ప్రాణ శివ అభవ విభవ భ్రమనాశ్రిత ధ్యాన శివ. మనసున ఆర్తి కార్తీకముగా నీకై వేచెనురా, తన్మయ భక్తి సత్సంగమమై ఆహ్వానించెరా. దయ చూడరా దయచేయరా హే సాంబదిగంబరా, పరివారమై దరిచేరరా పరమ కృపాకరా. నడయాడరా మా నడుమనా నగజావర సుందరా, విహరించరా మా వినుతిలో విశ్వంభరాహరా. శంభో శంకరా శంభో శివంకరా శంభో భక్తవ శంకరా శంభో భవన శంకరా. కణకణము శివగణమై పేరిని తాండవమాడెనురా, నర నరము పంచాక్షర స్వరమై వినుకొని.
ఆడెరా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ నమః.
శంభో శంకర శంభో శంభో శంకర శంభో. కాశీపురాధీశ్వరా మాపై నీ కాంతి ప్రసరించరా, సద్బుద్ధి వెలిగించరా మాలో మాం పాహి విశ్వేశ్వరా. గంగాధరా గౌరీశ్వరా మా తలపుల్లో నలుపంత తొలగించరా, పై కన్నుగా.